Srikakulam నియోజకవర్గంలో యువ నాయకత్వం కోరుకుంటున్నారని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తీసుకొచ్చేందుకు అందరూ ముందుకు వస్తున్నారని నియోజకవర్గంలో యువ నాయకుడు గొండు శంకర్ నాయకత్వం నియోజకవర్గం ప్రజలు కోరుకుంటున్నారు.
అందులో భాగంగా గొండు శంకర్ ఆధ్వర్యంలో పట్టణ మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ నిజాముద్దీన్ ఆధ్వర్యంలో వప్పంగికి చెందిన బత్తిన నవికుమార్తో పాటు పట్టణ పరిధిలో యువకులు 40 మంది పార్టీ కార్యాలయంలో చేరారు. వారికి tdp కండువా వేసి శంకర్ ఆహ్వానించారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రజలు వారసత్వ రాజకీయానికి మొగ్గు చూపడం లేదని, యువ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని, ప్రజలతో మమేకమై వారు కష్ట సుఖాల్లో పాలు పంచుకుని నన్ను ఆదరిస్తున్న తీరుకు ఆకర్షితులై పార్టీలో చేరారని, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని, చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. తెలుగుదేశం పార్టీలోకి యువత మొగ్గు చూపుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. అమరావతి రైతులు గాంధేయ మార్గంలో శాంతియుతంగా చేస్తున్న దీక్షకి 1500 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి మరొక్కసారి సంఘీభావాన్ని మేము తెలుపుతూ వారి దీక్ష ఇంకా విజయవంతంగా ఫలవంతంగా ముగింపు జరగాలని నేను కోరుకుంటూ, మొదటి నుంచి కూడా వారు అమరావతి నుండి అరసవల్లి వరకు పాదయాత్ర తీసే సమయంలో మేము అరసవల్లి వెళ్ళి 108 కొబ్బరికాయలు కొట్టి వారికి పాదయాత్ర దిగ్విజయం జరగాలని కోరుకోవడం జరిగింది. అలాగే వైసీపీ ప్రభుత్వం, అలాగే ఉత్తరాంధ్ర వైసీపీ నాయకులు అమరావతి రైతులకు భయభ్రాంతులు సృష్టించి ఉత్తరాంధ్రలోకి ఎంటర్ అవ్వనేమని చెప్పి ఉత్తరాంధ్ర గర్జన పేరు పెట్టి కుయుక్తులు పన్నుతున్న టైంలో 1000 మంది పై చిలుకు రైతులు అలాగే మహిళలతో కలిపి శ్రీకూర్మ వెళ్ళి అక్కడ మేము ర్యాలీ తీసి శ్రీకూర్మనాథుని ఆశీస్సులు ఇమ్మని చెప్పి అక్కడ పూజలు చేయడం జరిగింది. అలాగే తిరుపతిరావు గారు పాదయాత్ర కొనసాగింపుగా వచ్చిన రోజు కూడా ఆయనకి సంఘీభావం మేము ఇవ్వడం జరిగింది. అలాగే అమరావతి రైతులందరూ కూడా ఇక్కడకు వచ్చి మొక్కులు చెల్లించుకునే సందర్భంగా వాళ్ళకి వసతులు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి వాళ్ళకు తోడ్పాటు ఇవ్వడం జరిగింది. ఈ అమరావతి రైతుల విషయంలో ఉత్తరాంధ్ర గర్జన పెట్టినప్పుడు వైసీపీ వాళ్ళు మేము ముందుకు వచ్చి మేమున్నాం, మీకు రండి, ఎవరు ఆపుతారో చూస్తామని చెప్పి మేము సంఘీభావం కూడా ఇవ్వడం జరిగింది అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, అమరావతి రైతులు త్యాగం అనేది సామాన్యమైన విషయం కాదు. దాంట్లో 30,000 మంది రైతులు ఉంటే 25,000 మంది రైతులు పైచిలుకు బడుగు బలహీన వర్గాలు, 2.5-3 ఎకరాల లోపు వాళ్ళే. వారందరూ కూడా ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని చాలా బాధపడుతున్న సందర్భం. అలాంటి వారందరూ కూడా మేము సంఘీభావం తెలియజేస్తూ రైతులకు మేలు జరగాలి, అలాగే అమరావతి రాజధాని రావాలి, మన రాష్ట్ర అందరికి కూడా రాజధాని అమరావతిగా ఉండాలని కోరుకుంటూ జై అమరావతి, జై జై అమరావతి. అమరావతి రైతుల ఉద్యమం, అమరావతి రైతుల ఉద్యమం, రైతుల ఉద్యమం.